శ్రీమాత్రే నమః. మహాలయ పక్షాల్లో ఏం చెయ్యాలి, అసలు ఎప్పటి నుంచి మొదలవుతున్నాయి, ఇవన్నీ అడిగారు. నేను మొన్న ఒక వీడియో కూడా చేసి పెట్టాను, అయినా కానీ కొన్ని సందేహాలు అడిగారు. ఆ సందేహాలన్నింటికీ సమాధానం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా నన్ను అడుగుతున్నది ఏంటంటే, ఆన్లైన్లో పితృకార్యాలు చేస్తాము అని చెప్తున్నారు, అలా చేయించుకోవచ్చా అని అడుగుతున్నారు. దీనికి సంబంధించిన ఒక సంఘటన చెప్తాను. పరమాచార్య స్వామి వారి దగ్గరికి ఒక ఆయన వస్తారు. ఆయన విదేశాల్లో ఉంటారనమాట. ఆయనకి మన భారతదేశం అంటే చాలా ఇష్టము. ఆచార సంప్రదాయాలని పాటిస్తూ ప్రతి సంవత్సరము ఆబ్దికాలను కూడా విదేశాలలో నిర్వహిస్తున్నారు. ఇదే మాట పరమాచార్య స్వామి వారితో చెప్తారు. అంటే అప్పుడు పరమాచార్య స్వామి వారు అంటారు, అబ్బా చక్కగా చేస్తున్నావు, అంటే అక్కడ ఆబ్దికాలు పెట్టేవాళ్ళు కూడా నీకు దొరుకుతున్నారనమాట, ఎంత శ్రద్ధగా చేస్తున్నావో అంటారు పరమాచార్య స్వామి వారు. అప్పుడు అతను చెప్తారు, లేదు అక్కడ ఎవరు దొరకరు, నేను ప్రతి సంవత్సరము భారతదేశం వస్తాను, కానీ ఆ పితృకార్యాల సమయాల్లో నేను అక్కడే ఉంటాను కాబట్టి ఈ ఆబ్దికానికి సంబంధించిన ఈ ప్రాసెస్ అంతా ఏదైతే ఉందో అదంతా నేను రికార్డ్ చేసుకున్నాను. రికార్డ్ చేసుకుని అక్కడ ఆ మంత్రాలు అవన్నీ చదువుతుంటే నేను ఆబ్దికాలు పెడుతున్నాను అని చెప్తారు. అప్పుడు పరమాచార్య స్వామి వారు చెప్తారు, ఓహో శ్రాద్ధ కర్మలని ఈ విధంగా కూడా చేస్తారా, నాకు తెలియదే అని చెప్పి, ఇలా చేయటం పద్ధతి కాదు, నువ్వు పెట్టిన శ్రాద్ధ కర్మలు లెక్కలోకి రావు అని చెప్పి, అంతకు ముందు ఆయన విదేశాలలో ఏ శ్రాద్ధ కర్మలు ఎన్ని సంవత్సరాలైతే నిర్వహించారో అవన్నింటినీ కూడా భారతదేశం వచ్చాక పెట్టించారు. పెట్టించి నీకు ఆచార సంప్రదాయాలు అంటే చాలా గౌరవము అంటున్నావు, ప్రతి సంవత్సరము భారతదేశం వస్తాను అని అంటున్నావు కదా, మరి అదే ఆ పితృకార్యాల్లోనే ఇక్కడికి వచ్చి ఇక్కడే పెట్టచ్చు కదా, అలా టేప్ రికార్డర్లో పెడితే అది లెక్కలోకి రాదు అని చెప్తారు పరమాచార్య స్వామి. అంటే ఒక టేప్ రికార్డర్ ద్వారా మనం చదివి ఆ శ్రాద్ధ కర్మ నిర్వహిస్తేనే పనికిరాదు అని చెప్తే, ఆన్లైన్ లో పెట్టిన ఈ పితృకార్యాలు అక్కడ కనీసం మనం వెళ్ళను కూడా వెళ్ళం, శ్రద్ధగా చెయ్యను కూడా చెయ్యం, అలాంటిది అవి ఎలాగా పనిచేస్తాయో ఒకసారి ఆలోచించండి. పితృకార్యాలు ఎప్పుడూ ఆన్లైన్లో చేయకూడదు. మనం అక్కడికి వెళ్ళి ప్రత్యక్షంగా పాల్గొని శ్రద్ధగా చెయ్యాలి. సరే, ఈ మహాలయ పక్షాలలో ఆడవాళ్ళు తర్పణాలు వదలచ్చా అని అడుగుతున్నారు. ఆడవాళ్ళకి తర్పణాధికారం లేదు కాబట్టి వాళ్ళు వదలకూడదు. మరి మిగతా వర్ణాల వాళ్ళకి మంత్రసహితంగా ఈ తర్పణాలు వదలడం కానీ ఈ పితృపక్షాలు చేయటం కానీ రాదు కదా, ఏం చెయ్యాలి అని. ఎవరికి వాళ్ళకి కొన్ని కొన్ని విధి విధానాలు ఉంటాయి. వాళ్ళ ఆచార సంప్రదాయాలను అనుసరించి పొత్తర్లు ఇవ్వటమని, లేదు అంటే స్వయం పాకాలు ఇవ్వటమని ఉంటాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పూర్వీకులు ఏ విధంగా అయితే చేస్తున్నారో ఆ విధానాన్ని అనుసరించండి.
అయితే సూర్యుని చూస్తూ నీళ్లు విసిరేస్తే అది తర్పణాలుగా అయిపోతాయా అని అడుగుతున్నారు. సూర్యుని చూసేసి నీళ్లు విసిరేస్తే తర్పణం అయిపోదు. నువ్వు మంత్రం చదువుతూ సంకల్పం చెప్పుకుని నీటిని వదలాలి భక్తిగా, శ్రద్ధగా. అంతే తప్ప ఇలా నీళ్లు విసిరేసి తర్పణాలు వదిలినట్లు కాదు. పితృదేవతలు సంతోషించరు. నువ్వు చేయవలసిన కర్మని ఖచ్చితంగా చేసే అధికారం ఉన్నవాళ్ళు చేసే తీరాలి. అందులో ఇంకా అమెండ్మెంట్స్ అనేవి ఏది లేదు, ఉండదు కూడా. ఒకవేళ మేము నీళ్లు విసిరేసుకుంటామండి, భగవద్గీత చదివేసుకుంటామండి, ఆన్లైన్లో కట్టేసుకుంటామండి అంటే మీరు ఆ కార్యాలు చేశాము అని తృప్తి పడుతున్నారే తప్ప అవి చేసినట్టు కాదు. స్వయంగా మీరే పాల్గొని శ్రద్ధగా చేయాలి. అయితే పితృదేవతా స్తోత్రం చేసుకుంటే సరిపోతుందా అని అడుగుతున్నారు. పితృదేవతా స్తోత్రం ఒకటే చేస్తే సరిపోదు. మీరు పితృదేవతా స్తోత్రం చేసినా చెయ్యకపోయినా ఈ మహాలయ పక్షాలు 15 రోజుల్లో ఏదో ఒక తిథి అంటే గతించిన వాళ్ళ తిథి రోజున మీరు మహాలయ పక్షం పెట్టే తీరాలి. అందులో ఇంకో సందేహం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. అయితే అందరూ ఏం చేస్తారంటే మహాలయ అమావాస్య రోజు పెట్టాలని అనుకుంటారు. అలా అనుకోకుండా ఏ తిథి రోజున వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైతే గతించిన వాళ్ళు ఉంటారో ఆ తిథి రోజు పెట్టండి. మహాలయ అమావాస్య రోజే పెట్టాలి అని అనుకోకండి. అయితే మరి మంత్ర సహితంగా పెట్టడానికి మాకు కుదరదు ఎలాగా అంటారు. మనకు అన్నీ వచ్చేయాలంటే ఎలా కుదురుతుంది చెప్పండి? మన ఇంట్లో పిల్లలు హాయిగా చక్కగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మనకి ఏ ఇబ్బందులు రాకూడదు, మనమేమో సర్వ సంపదలతోనూ తులతూగాలి, మనకి సంతానం ఉండాలి, ఆ సంతానం వచ్చిన ఆ సంతానానికేమో ఇబ్బందులు కలగకూడదు. ఇన్ని కోరికలు మనం కోరతామే. అలాంటిది కాస్త కష్టపడి ఈ మహాలయ అమావాస్యలో కనీసం మంత్ర సహితంగా అయినా తర్పణాలు ఇవ్వలేమా? ఒక తర్పణాలు ఒకటి కుదరదు మనం వదిలేది. ఈ మహాలయ పక్షాల్లో అన్న శ్రాద్ధం చేయమంటారు. అన్న శ్రాద్ధం చేస్తే అది విశేషం, వంశం వృద్ధి చెందుతుంది. పితృదేవతలు చూస్తూ ఉంటారు ఎప్పుడు వీడు తర్పణాలు వదిలిపెడుతూ ఉంటారా అని. ఎప్పుడైతే నువ్వు మంత్ర సహితంగా చేసావో అప్పుడే వాళ్ళకి వెళ్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఉంటామండి, అమెరికాకి డబ్బులు పంపించాలి. అమెరికాలో ఉన్న మీ వాళ్ళు ఎవరో ఫోన్ చేస్తారు, నా దగ్గర డబ్బులు అయిపోయాయి నువ్వు పంపించు అని. డబ్బులు అయిపోయాయి పంపించు అనగానే నువ్వు ఇక్కడ సంకల్పం చేసేసుకుని నేను డబ్బులు పంపించేశాను అని అనుకుంటే వెళ్ళిపోతాయా? వెళ్ళవు కదా. దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. నువ్వు పోస్ట్ ఆఫీస్కి కానీ బ్యాంకుకి కానీ వెళ్ళాలి, వాళ్ళ నెంబర్ తీసుకోవాలి, ఇక్కడి నుంచి నువ్వు డబ్బులు పంపించాలి. నువ్వు డబ్బులు పంపించినప్పుడు క్షణాల్లో వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఎదురుగుండానే నీ డబ్బులు కనిపిస్తున్నప్పటికీ అక్కడ అమెరికాలో ఉన్న నీ వాళ్ళకి వెళ్ళిపోతాయి. అంటే నువ్వు నీ అకౌంట్ ద్వారా వాళ్ళ అకౌంట్కి ఒక పద్ధతి ద్వారా డబ్బులు పంపిస్తే అక్కడికి డబ్బులు ఎలా అయితే చేరుకుంటాయో, నువ్వు విధి విధానాల ద్వారా నువ్వు ఏ విధంగా అయితే శ్రద్ధగా చేస్తావో అప్పుడే వాళ్ళకి అది చేరుతుందనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి.
అయితే మరి ఆడవాళ్ళకి అధికారం లేదు అంటున్నారు. కొంతమంది తల్లిదండ్రులకి ఆడవాళ్ళు మాత్రమే పిల్లలు ఉంటారు, మగ సంతానం ఉండదు, మరి వాళ్ళు ఎలా చెయ్యాలి అని. అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేయాలంటే కర్తని పెట్టుకోవచ్చు. లేదు అంటే ఆడపిల్లలకి గనక కొడుకు ఉంటే వాళ్లతో చేయించవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. శ్రద్ధగా ఈ 15 రోజుల పాటు చక్కగా అన్న శ్రాద్ధం పెట్టడానికి ప్రయత్నించండి. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, మన బతుకంతా ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది కదా. ఇబ్బంది లేకుండా మన జీవితం అంటూ అసలు ముందుకు వెళ్ళదు కదా. కానీ ప్రయత్నపూర్వకంగా ఒక్కసారి మనం చేసే ఆ కర్మకి మనకి ఎంత ఫలితం ఉంటుందో, కనీసం ఫలితాన్ని ఆశించైనా సరే, భగవద్గీతలో కర్మ చేస్తే ఫలితాన్ని ఆశించుకు అని చెప్తారు, కానీ ఫలితాన్ని ఆశించైనా సరే మీరు అన్న శ్రాద్ధం పెట్టడానికి ప్రయత్నించండి, జీవితం బాగుంటుంది. అయితే మాకు డబ్బులు లేవండి, మేము ఏమీ చేయలేమండి, మాకు వల్ల కాదు, మేము తినడానికే తిండి లేదు అని అంటూ ఉంటారు. నిజంగానే ఆ స్థితి ఉంటే నాకు తినడానికి కూడా తిండి లేదు, నేనేం చేయమంటావు నన్ను అని కన్నీళ్లు కార్చండి. అలా కన్నీళ్లు కార్చిన ఫలితం ఉంటుందన్నమాట. అంటే కాన్ బట్ పొజిషన్స్ లో నీ వల్ల కాదు, నీ చేత కాదు అనే స్థితిలో మాత్రమే. కర్ణుడంతటి వాడు ఎన్ని దానాలు చేసినా కడుపు నిండలేదుట. నిండకపోతే సూర్యభగవానుడు మళ్ళీ నువ్వు భూలోకానికి వెళ్ళు, వెళ్ళి అన్నదానం చేసిరా అని చెప్తే అన్నదానం చేయటంతో పాటుగా పితృదేవతలకి కూడా అతను శ్రాద్ధ కర్మలు నిర్వహించట. అప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళట. ఈ కథ ఉంటుంది. ఇవన్నీ మనకి ఎందుకు చెప్తారు? నువ్వు ఏదైతే చెయ్యాలో అది మానకు, అది చెయ్యి. నీ విధి విధానాలు, నువ్వు నీ కర్తవ్యాన్ని నెరవేర్చు, నీ బాధ్యతను నువ్వు నెరవేర్చు అని మన పెద్దవాళ్ళు ఇలా కథల రూపంలో మనకి చెప్పారు. వాటిని కథలుగానే తీసుకుని మనకు అవసరమైతే వాటిని కొట్టిపాడేసి మూర్ఖత్వంగా వాటిల్ని పక్కగా గెంటేసి మనం ముందుకి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాం. మనం హాయిగా సంతోషంగా ఉండాలని ఒక చిన్న స్వార్థంతో అయినా సరే పితృదేవతలకి కార్యాలు చేయండి. మీరు దైవ కార్యం మర్చిపోయినా పర్వాలేదేమో గాని, అంటే మర్చిపోమని కాదండా, ఇప్పుడు మళ్ళీ కింద కామెంట్లు పెడతారు, పర్వాలేదేమో గాని పితృకార్యం గనక మానేస్తే ఆ వంశం అస్సలు వృద్ధి చెందదు. ఈ 15 రోజులు భూతయజ్ఞం చెయ్యండి. అంటే జీవులకి కాస్త ఆహారాన్ని పెట్టండి, దాహం వేసిన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వండి. వీటన్నిటితో పాటుగా ఏ తిథి రోజైతే ఇంట్లో వాళ్ళు గతించి ఉంటారో పితృకర్మలు మాత్రం చేయటం మర్చిపోకండి. ఈ వీడియో కిందే శ్రీరామం గారు చెప్పిన వీడియో లింక్ కూడా ఇస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఈ మహాలయ పక్షాల్లోనే మాస శివరాత్రి అభిషేకం చేసుకునే అవకాశం కూడా వచ్చింది.
మాస శివరాత్రి ప్రతి నెల ఎవరైతే అభిషేకం చేయించుకున్నారో వాళ్ళ జీవితాల్లో ఎన్ని మార్పులు వచ్చాయో, ఎన్ని అద్భుతాలు జరిగాయి అనేది నాకు కమెంట్లో పెడుతూ ఉంటారు. మాస శివరాత్రికి అభిషేకం చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు నేను కమ్యూనిటీ పోస్ట్లోనూ వివరాలు పెడతాను, అలాగే ఈ వీడియో కింద కూడా వివరాలు పెడతాను, ఒకసారి చూడండి. స్కాన్ చేస్తే ఆ స్కాన్ ద్వారా కూడా వెళ్తుంది. ఆ స్కాన్ కూడా నేనేమో కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. మీరు ఏ నెంబర్కైతే ద్రవ్యాన్ని పంపిస్తారో అదే నెంబర్కి గోత్రనామాలు పంపించండి. మీకు గోత్రనామాలు అక్కడ పడ్డాయి అంటే పూజ ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు డబ్బులు పంపించారా లేదా అనేది వాళ్ళు చూడకపోవచ్చు, కానీ మీరు గోత్రనామాలు అక్కడ కనుక పెడితే మీ పేర పూజ జరుగుతుంది. అలా అని చాలా మంది, అంటే నేను ఈ విషయం చెప్పకూడదు కానీ చెప్తున్నాను, దాదాపుగా కనీసం ఒక 150 మంది వరకు ద్రవ్యాన్ని పంపించకుండా అక్కడ పేర్లు నమోదు చేసుకుంటున్నారట. మనం ఎవరూ చూడట్లేదు కదా అని అనుకుంటాం. మనం ఇచ్చే ఆ 200 రూపాయలు ఎందుకు చెప్పండి? గోసేవకి, అలాగే అన్నదానం, వేద పండితుల పోషణకి, ఇవన్నిటి కోసం కదా మనం పంపిస్తున్నాము. ఇవన్నీ అక్కడ జరుగుతాయి అంటే మన కర్మ కూడా తీరుతుంది కదా. కాబట్టి ఒకవేళ ఒక రోజు ఆలస్యమైనా మీరేమో ద్రవ్యం పంపించడం ఆలస్యమైనా కానీ తర్వాత మీరు పంపించే ప్రయత్నం చేయండి. ఇది ఎవరిని వేలు పెట్టి చూపించడం కోసం నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది అనుకుంటారు మన పేరు పూజ జరిగిపోతుంది కదా, గోత్రనామాలు పంపిస్తే మనం డబ్బులు పంపించకపోయినా పర్వాలేదు అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ విషయం చెప్పాను. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.